హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని Online products అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. తొందరలోనే పిల్లల స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి కాబట్టి స్కూల్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇందులో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా చాలా వరకు బిలో 200 లోపే ఉన్నాయండి. మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్లకు యూజ్ అయ్యే ఐటమ్స్ కూడా ఉన్నాయి. మరి నేను ఏమేమి తీసుకున్నానో, ఎంత బడ్జెట్లో తీసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి స్కూల్కి కావాల్సింది మెయిన్గా బ్యాగ్సే కాబట్టి బ్యాగ్స్తోనే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదైతే నేను Flipkart లో ఆర్డర్ చేశానండి. దీని కెపాసిటీ వచ్చేసి 30 లీటర్స్ అన్నమాట. ఇందులో 4 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ బ్యాగ్ వచ్చేసి ప్రీ ప్రైమరీ పిల్లలకి అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీని క్వాలిటీ అనేది చాలా బాగుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే ఓన్లీ నాకు 249 రూపీస్లోనే వచ్చేసింది. ఈ బ్యాగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. పైన స్టిచెస్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ బ్యాగ్ వచ్చేసి కొంచెం పెద్ద బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇదైతే 35 లీటర్స్ అన్నమాట. ఇందులో 3 కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 286 రూపీస్ మాత్రమేనండి. దీని క్వాలిటీ విషయానికి వస్తే అంతేం అనిపించలేదు. అయితే ఈ బ్యాగ్ మాత్రం ఫస్ట్ క్లాస్ పిల్లల దగ్గర నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పార్సల్ వచ్చేసి Lunch bags అండి. ఇవి Meesho లో ఆర్డర్ చేశాను. ఇందులో కూడా 2 కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. కానీ ఇది ఆర్డర్ చేసేటప్పుడు డిస్ప్లేలో 9 బ్యాగ్స్ వరకు ఉంటాయి. అందులో నుంచి ఏదైనా 2 కలర్స్ మాత్రమే మనకు పంపిస్తారు. ఈ రెండు కలిపి నాకు 153 రూపీస్లోనే వచ్చేసాయండి. దీని క్వాలిటీ విషయానికి వస్తే 153 రూపీస్కి బెటర్ అని చెప్పొచ్చు. ఇలా 2 Lunch bags అయితే ఆర్డర్ చేశాను. ఐటమ్ వచ్చేసి జ్యూస్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. వీటి లిడ్స్ కూడా చాలా టైట్గానే ఉన్నాయండి. పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఇందులో జ్యూసెస్ కానీ మజ్జిగ కానీ వేసి పంపించవచ్చు. వీటి కాస్ట్ అయితే ఈచ్ వన్ 130 రూపీస్ అయితే పడింది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకోవచ్చు. తర్వాత ఐటమ్ వచ్చేసి Apple cutter అయితే ఆర్డర్ చేశాను. దీని బ్యాక్ సైడ్లో బ్లేడ్స్ అయితే చాలా షార్ప్గా ఉన్నాయండి. దీని ద్వారా యాపిల్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్కూల్ టైమింగ్స్లో కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రొడక్ట్స్ కనుక తీసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది. అలాగే ఈజీగా కూడా పని అయిపోతుంది. ఇది జస్ట్ నాకు 85 రూపీస్లోనే వచ్చేసిందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో అనమాట. దీని క్వాలిటీ అయితే బాగుంది, కానీ చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. వీటి బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే చిన్న చిన్న బర్డ్స్వి Forks అయితే ఆర్డర్ చేశాను. ఇవి 3 సెట్స్ లాగా కాంబో ప్యాక్లో వచ్చాయండి. ఇవి ఎందుకు యూజ్ అవుతాయంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఫ్రూట్స్ పెట్టినప్పుడు నార్మల్గా ఇంట్లో వాడే Forks అయితే అందులో పట్టవు కాబట్టి ఇవి బాక్సెస్లో పెట్టడానికి యూజ్ అవుతాయండి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. మన ఫింగర్స్ ఎంత సైజులో ఉన్నాయో అంత సైజులో ఉంటాయి.
ఇవి క్యూట్ క్యూట్గా చాలా బాగున్నాయి. పిల్లలైతే వీటిని చాలా ఇష్టపడతారు. అయితే దీని ప్రైస్ వచ్చేసి మొత్తం కలిపి 98 రూపీస్లోనే వచ్చేసాయండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా Meeshoలోనే ఆర్డర్ చేశాను. Face towels అన్నమాట. ఇవి పిల్లలకి స్కూల్లో లంచ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. అలాగే కిచెన్లో కూడా యూజ్ అవుతుందండి. బయట ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఈ Face towels అనేవి చాలా యూజ్ అవుతాయి. ఇవి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి టోటల్గా క్వాంటిటీ వచ్చేసి 10 పీసెస్ వచ్చాయి. ఆ 10 పీసెస్తో పాటు ఇంకొకటి చిన్న నాప్కిన్ కూడా ఫ్రీగా ఇచ్చారు. చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 186 రూపీస్ అయితే పడింది. మీరు వీటిని ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ ప్రైస్కి చాలా వర్తి అనిపించిందండి. నెక్స్ట్ అయితే ఇది కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇదైతే నాప్కిన్స్ అన్నమాట. ఒక్కొక్కటి 2 2 కలర్స్లో అయితే ఇచ్చారు. ఇవి టోటల్గా 12 పీసెస్ సెట్. వీటి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. వీటికి సైడ్స్ కట్ వర్క్ లాగా వచ్చి కార్నర్స్లో ఫ్లవర్ ప్రింట్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 186 రూపీస్ అయితే పడిందండి. తర్వాత వాచెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి బై 2 గెట్ 2 ఆఫర్లో అయితే వచ్చాయి. అన్నీ కూడా డిఫరెంట్గానే వచ్చాయండి. ఇవి ఇప్పటికైతే బాగానే వర్క్ అవుతున్నాయి. తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటాయో చెప్పలేను. చిన్నపిల్లలకి డ్రెస్సెస్ పైన లుకింగ్ కోసం అయితే బాగుంటాయి. ఇవి 4 కలిపి 189 రూపీస్లోనే వచ్చేసాయండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ అయితే స్లైసర్ అన్నమాట. ఇది నార్మల్గా అందరి ఇళ్లలో అవైలబుల్గా ఉంటుంది. కానీ ఇందులో 5 డిఫరెంట్ ప్లేట్స్ అయితే వచ్చాయి. మనం ఏది కావాలంటే అది సెట్ చేసుకోవచ్చు. దీని క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా బాగుంది. దీని ప్రైస్ చెప్తే మీరు అస్సలు నమ్మరు. ఇది జస్ట్ 135 రూపీస్లోనే వచ్చేసింది. తర్వాత ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తాను. ఈ Lunch box అయితే ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నానండి. ఇందులో 3 కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. దీనిపైన లిడ్కి సైడ్స్ రబ్బర్ ఫ్రేమ్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇందులోని ఫుడ్ అస్సలు లీక్ అవ్వదన్నమాట. ఇందులో రసం రైస్ వేసినా కర్డ్ రైస్ వేసినా కూడా ఒకదానికొకటి కలవకుండా సపరేట్గానే ఉంటాయి. ఇది 1 ఇయర్ తర్వాత రివ్యూ అయితే ఇస్తున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. లీకేజ్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇవి కూడా 2 బాక్సెస్ అయితే వచ్చాయి. దీని ప్రైస్ అయితే అంత ఐడియా లేదు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. దాంతో పాటుగా జిరాఫీ థీమ్లో ఉండే చిన్న చిన్న Forks అయితే ఆర్డర్ చేశాను. ఇవి టోటల్గా 12 పీసెస్ అయితే వచ్చాయి. అలాగే 4 డిఫరెంట్ కలర్స్లో కూడా వచ్చాయండి. ఇలాంటి యానిమల్ థీమ్స్లో ఉండే Forks కానీ స్పూన్స్ కానీ పిల్లలు చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇవైతే ఆర్డర్ చేశాను. ఇవి జస్ట్ 142 రూపీస్లోనే వచ్చేసాయండి. చూసారు కదండి, ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి చాలా యూజ్ అవుతాయి. మరి వీటిని ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ కూడా ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన చిన్నపిల్లల పేరెంట్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Reena Vantalu.